హాయ్ ఫ్రెండ్స్, నా పేరు యాసిన్, మీరు చూస్తున్నారు Telangana tech boys YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం atm business start చేయడం ద్వారా మంత్లీ మంచి ఇన్కమ్ ఎలా ఎర్న్ చేయాలో అనే విషయాన్ని నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే దయచేసి వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Friends, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అయితే ఈ రోజు atm business ఎలా స్టార్ట్ చేయాలో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతం మన ఇండియాలో చాలా రకాల అంటే చాలా రకాల ఏటీఎంస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. అయినా సరే అవి ఏదో ఒక టైంలో పనిచేయకపోవటం, నో క్యాష్ అనే బోర్డ్స్ ఉండటం, ఎక్కువ ఏటీఎంస్ నో క్యాష్ అనే బోర్డు ఉండటం, టెక్నికల్ సపోర్ట్ లేకపోవడం వల్ల ఏటీఎం సర్వీసులు అనేవి తక్కువగా అవైలబుల్గా ఉన్నాయి. అందుకోసం అనేసి కొన్ని రకాల ప్రైవేట్ సంస్థలు ఈ ఏటీఎం ఫ్రాంచైజెస్ ఇచ్చే లక్ష్యంగా పెట్టుకున్నాయి ఫ్రెండ్స్. వాటిని గురించి కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వాటిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఏటీఎం ఫ్రాంచైజీ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా ఈ ఏటీఎంకి ఎలా ఎంత పెట్టుబడి పెట్టాలి, అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది, ఓకేనా, ఎలా స్టార్ట్ చేయాలి అనే విషయాన్ని గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్లో ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, దీనికోసం నేను మీకు ఒక ప్రజెంటేషన్ ఓపెన్ చేసి పెట్టాను. ఇక్కడ చూడండి, ప్రజెంటేషన్ ఇస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, atm business అనేది ఎలా మొదలు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ atm business అనేది స్టార్ట్ చేయడం చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కేవలం కాంటాక్ట్ అయితే వాళ్ళని థర్డ్ పార్టీ సైట్స్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నెలకు ఎంత సంపాదన వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, atm business అనేది మీకు ఆ ఏటీఎంలో జరిగే ట్రాన్సాక్షన్స్ మీద బేస్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఇన్కమ్ అనేది ట్రాన్సాక్షన్స్ మీద బేస్ అయి ఉంటుంది. మీ ఏటీఎం ద్వారా నగదు ట్రాన్సాక్షన్స్ తక్కువగా జరిగితే మీకు వాటి మీద వచ్చే కమిషన్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా జరిగితే వాటి మీద వచ్చే కమిషన్ ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఏ విధంగా సరే అయినా సరే నార్మల్గా ట్రాన్సాక్షన్స్ జరిగినా సరే కనీసంలో కనీసంగా ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు మీరు ఈ atm business ఎర్న్ చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన అవసరాలు ఏంటి సార్? ఓకే, మీరు అంతా చెప్పారు, బాగానే ఉంది. మరి దీనికి ఏమేమి నీడ్స్ అవసరం, ఈ atm business start చేయాలంటే నాకు ఏమేమి అవసరాలు కావాలి అనే విషయాన్ని చూస్తే హండ్రెడ్ చదరపు అడుగులు, ఓకేనా, వంద చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన ఒక గది ఉండాలి, ఒక గది లాంటి వాతావరణం ఉండాలి. ముందు భాగంలో, ఓకేనా ఫ్రెండ్స్, ఏటీఎం ముందు భాగంలో ఖచ్చితంగా షట్టర్ కిందకి లాగుతారు కదా ఫ్రెండ్స్, షట్టర్ అనేది అటువంటిది షట్టర్ అనేది ఏర్పాటు చేసి ఉండాలి. ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సౌకర్యం ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఈ atm business మీరు సక్సెస్ అవ్వాలి అంటే ఇంకా ప్లస్ పాయింట్ ఏది చూసుకోవాలి అంటే జనసంచారం ఎక్కువ ఉన్న ప్రదేశాలు, ఎగ్జాంపుల్గా bus stops, railway stations, cinema halls, వీటి దగ్గర మీరు ఏటీఎంని పెట్టుకుంటే ఫ్రెండ్స్, నగదు కోసం ప్రతి ఒక్కరూ ఏటీఎంని ఆశ్రయిస్తారు కాబట్టి మీరు మంచిగా కండిషన్ చేసుకుంటే ఆ ఏటీఎంని మీరు ఏటీఎంలో ట్రాన్సాక్షన్స్ అనేవి ఎక్కువగా జరిగి ఎక్కువ ఇన్కమ్ రావడానికి మీకు అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఏటీఎం కావాల్సిన అవసరాలు అయితే ఇవి ఫ్రెండ్స్. తర్వాత ఎవరిని సంప్రదించాలి? ఓకే, ఇదంతా బాగానే ఉంది. అయితే మరి ఎవరిని సంప్రదిస్తే మనకు ఏటీఎం ఫ్రాంచైజీ అని లభిస్తుంది అని కదా మీ డౌట్. ఇక్కడ చూడండి, నేను బాగా ఎంక్వైరీ చేసి ఈ ఫైవ్ వెబ్సైట్స్ని మీకోసం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫైవ్ వెబ్సైట్స్ ద్వారా ఏదో ఒక వెబ్సైట్ నుంచి మీకు ఖచ్చితంగా పాజిటివ్ రిప్లై వస్తుంది, మీకు ఫ్రాంచైజీ కూడా లభిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తాను కదా, ఈ ఐదు వెబ్సైట్స్ లో ఏదో ఒక వెబ్సైట్ నుండి మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ పాజిటివ్ రిప్లై వస్తుంది. అప్పుడు మీరు ఏటీఎం ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పెట్టుబడి ఎంతవరకు పెట్టాలి? ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ బిజినెస్ చేయడానికి పెట్టుబడి అనేది లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, కరెంట్ అకౌంట్ అనేది మనం ఓపెన్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా దాంట్లో ఒక లక్ష రూపాయలు మేబీ డిపాజిట్ చేయవలసి ఉంటుంది. మిషన్ వగేరా వగేరా వాటికి బ్యాంక్ వాళ్ళే ఖర్చు చేస్తారు అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఏటీఎం బిజినెస్ అనేది మనం మన ఇండియాలో ఎక్కడైనా సరే అవైలబుల్గా ఉందో లేదో కనుక్కొని స్టార్ట్ చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ ఫైవ్ వెబ్సైట్స్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ ఫైవ్ వెబ్సైట్స్ ఎలా ఉంటాయి, ఏ విధంగా అనేది చూద్దాం. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇండి క్యాష్ ఏటీఎం. ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు ఫ్రెండ్స్, చాలా చోట్ల ఇండి క్యాష్ ఏటీఎం. మీరు ఒకసారి ఎప్పుడైనా సరే క్యాష్ తీసుకొని ఉంటారు ఇండి క్యాష్ నుంచి. ఓకేనా, ఆ ఇండి క్యాష్ ఏటీఎంస్ అన్ని ప్రైవేట్ ఏటీఎంస్ ఫ్రెండ్స్. ఓకేనా, మీలా ఎవరో ఒకళ్ళు అలా బిజినెస్ చేశామనే ఉద్దేశంతో పెట్టుకున్నవి అవి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, దీని ద్వారా అయినా సరే మీరు ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ చూడండి, సెకండ్ ఏటీఎం వచ్చేసి India one A T M. India one A T M కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇండియా వన్ ఏటీఎం. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, become an India one partner, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ ఫామ్ అనేది ఫిలప్ చేసి వాళ్ళకి పంపండి. పంపినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీకు రిప్లై వస్తుంది. ఆ రిప్లై ఆధారంగా మీరు ఫ్రాంచైజీని పెట్టుకోవచ్చు. తర్వాత ముత్తూట్ ఏటీఎం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా మంచి ఫ్రాంచైజీ ఫ్రెండ్స్. ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు ట్రై చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి A T M franchise India dot com.
ఈ వెబ్సైట్ అనేది కేవలం ఈ ఏటీఎంస్కి సంబంధించి ఫ్రాంచైజీ ఇవ్వడానికి మాత్రమే పెట్టారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ కూడా మీరు అప్లై చే అప్లై అండ్ now click చేసి మీరు ఇక్కడ కూడా వాటిని వాటికి అప్లై చేయవచ్చు. తర్వాత ఫిఫ్త్ వచ్చేసి W W dot franchise India dot net. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు ఏటీఎం ఫ్రాంచైజీకి అప్లై చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నాను atm business గురించి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ల రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా friends? Thanks for watching. Keep smiling.